Welcome to Star nine News.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పాలనతో రాష్ట్ర ప్రజలందరి విశ్వాసాన్ని పొందుతున్నారని వైఎస్ఆర్ పార్టీ విశాఖ నగర అధికార ప్రతినిధి యతిరాజుల నాగేశ్వరరావు ఆశాభావం వ్యక్తం చేశారు. విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం వేపగుంట గ్రామం సమీపంలో ఉన్న అప్పల నరసయ్య కాలనీలో నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా నాగేశ్వరరావు కేక్ కట్ చేసి ప్రజలకు స్వీట్లు, పండ్లు, మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్రంలో తిరిగి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం ఖాయమన్నారు. ఎన్ని పార్టీలు ఏకమైనా జగన్మోహన్ రెడ్డి విజయాన్ని ఏ ఒక్కరూ ఆపలేరని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. Twenty twenty four Jagan రాజు రాజు చెప్పమన్నాను అందుకే. జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై Jagan. Twenty twenty four Jagan one four twenty twenty four Jaganmohan Reddy గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారు. జై జగన్, జై జగన్. Twenty twenty four twenty twenty four.
చంటి గారు,
రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలంతా కలిసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లతో సీఎం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే భారతదేశంలో ఎక్కడా లేనన్ని విధంగా ఆంధ్రప్రదేశ్లో గాంధీ గారు పరిపాలన వచ్చింది. మరి గాంధీ గారు ఏదైతే కోరుకున్నారో ఇంటింటికి పరిపాలన అనేది మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తీసుకురావడం జరిగింది. సచివాలయాలు కానివ్వండి, వాలంటీర్స్ విభాగం కానివ్వండి, మరి ఇంటింటికి వెళ్ళి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చే విధానాన్ని కానివ్వండి, మరి ఆంధ్రప్రదేశ్లో చాలా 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 బాగా జరుగుతుంది. మరి ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో మరి ఒక్కరే, రాజశేఖర రెడ్డి గారు తనయుడు. మరి అప్పుడు పాదయాత్ర చేసేటప్పుడు మరి ఇప్పుడు ఈ రోజు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అనేక రకంగా పిల్లలకి మామయ్యగా మరి ప్రతి ఇంటిలో ఒక కుటుంబ సభ్యుడిగా జగన్మోహన్ రెడ్డి గారు మారిపోయారు. మరి అందుగురించి ఈసారి ఎన్ని పార్టీలు ఏకమైనప్పటికైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ లో జయకేతనం ఎగరేస్తుంది. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటది. ఇది సత్యం అని చెప్పి అపోజిషన్ పార్టీ వాళ్ళకి తెలియజేసుకుంటున్నాము.
మీరు ఎన్ని అవ్వాకులు చవాకులు పేలినప్పటికీ, మీరు టీవీ ఛానల్స్ పెట్టి ప్రసారం చేసినప్పటికీ ఛానల్స్ చూసే వాళ్ళు కూడా కరువైపోయారు అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మీరు మీటింగ్ పెడితే జనాలకు ఐదు వందలు, ఆటోకు వెయ్యి రూపాయలు, బిర్యానీ ప్యాకెట్లు పంచినా సరే ఎవరు వచ్చిన దిక్కులేదని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నాము. ఒకటే గుర్తు పెట్టుకోండి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి మళ్ళీ భారీ ఎత్తున భారీ మెజార్టీతో పాటు ఈ రాష్ట్రానికి సీఎం అవుతారని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను.